Hi, hello, నమస్తే. Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ టమాటా పప్పుని సింపుల్గా టేస్టీగా కొలతతో సహా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి తెలిసిన రెసిపీ ఇది, తెలియని వాళ్ళు ఉంటారు కదా, బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ, వాళ్ళ కోసం ఈ వీడియో. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎప్పుడు చేసినా సేమ్ రుచితో ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో టమాటా పప్పు పెట్టుకొని ఒక అప్పడం పెట్టుకొని తింటే ఇంకేం కావాలి అసలు, ఇది ఒక్కటి సరిపోతుంది, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కందిపప్పును క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకొని ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళను వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా 3 కప్పుల నీళ్ళను వేసుకున్న తర్వాత అందులోకి 2 పెద్ద సైజు టమాటోలను పెద్ద సైజు ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కూడా ఇలా పెద్ద సైజు ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి ఇవి కొంచెం పెద్దగానే కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేయద్దు, మనం ఆల్రెడీ టమాటోస్ వేసాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఇందులోకి 1 లేదా 1.5 టేబుల్ స్పూన్ల కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ అంతా నూనెను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వండి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలుపుకున్నారంటే మంచిగా మెత్తగా అవుతుంది పప్పు, మనం మళ్ళీ రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళను వేసుకోండి. పప్పు కొద్దిగా లూజ్గా కావాలనుకుంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, కొద్దిగా గట్టిగా కావాలనుకుంటే నీళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని పప్పుని మరిగించుకోండి. పప్పు ఇలా మరగడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు వేరే స్టవ్ వెలిగించుకొని పోపు కోసము ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక 5-6 వెల్లుల్ని సన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని, ముందుగా వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత 3-4 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మరుగుతున్న పప్పులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక నిమిషం పాటు పప్పుని మరిగించుకోండి. ఇలా ఒక నిమిషం మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే వేడి వేడిగా టమాటా పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఈసారి పప్పు చేయాలనుకున్నప్పుడు నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా కూడా సేమ్ రుచితో ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.